హలో అండి, ప్రతిరోజు మనం ప్రోటీన్ తీసుకోవాలి కాబట్టి విటమిన్స్, ప్రోటీన్స్ తీసుకోవాలి తప్పకుండా ప్రతిరోజు తీసుకునే ఆహారంలో. కాబట్టి ఆహారం వల్లనే కాకుండా ఈ విధంగా కూడా మనము ప్రతిరోజు ప్రోటీన్స్ తీసుకోవచ్చు. ఈ విధంగా పెసలు, సజ్జలు, జొన్నలు, రాగులు వేసుకొని ఒక పాత్రలో వేసుకొని మందపాటి కళాయిలో వేసి బాగా దోరగా వేయించుకోవాలి. దోరగా అంటే ఎలానంటే ముదురు కలర్లో వేయించకూడదు, లేత కలర్లో వేయించుకోవాలి. అప్పుడే మనకి పౌడర్ మెత్తగా వస్తుంది. తర్వాత వేగిపోయిన వాటిని ఒక గిన్నెలో తీసుకోవాలి, పక్కన ఉంచండి. తర్వాత వీటిలోకి మనం డ్రైఫ్రూట్స్ తీసుకోవాలి. నల్ల ద్రాక్ష అయినా ఎర్ర ద్రాక్ష అయినా ఏదైనా తీసుకోవచ్చు. డ్రైఫ్రూట్స్ అన్నీ కూడా తీసుకోవచ్చు. తర్వాత నేనైతే ఇంతవరకు వేసాను. తర్వాత ఈ దోరగా వేయించిన తర్వాత అదే ప్లేట్లోకి వీటిని కూడా తీసి పక్కన ఉంచుకోవాలి. ఈ పౌడర్ అయితే మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత ఇది రోజుకి ఒక్క స్పూను పాలల్లో వేసుకొని తాగాలి. ప్రోటీను పుష్కలంగా మన శరీరానికి అందుతుంది. ఈ విధంగా చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు కూడా ఈ ప్రోటీన్ పౌడరు తప్పకుండా చేసుకోండి. ఇంట్లోనే అన్నీ ఉంటాయి కాబట్టి తప్పకుండా ఇలాంటి పౌడర్ చేసుకోండి. తర్వాత వీటన్నిటిని వేసి మెత్తగా పౌడర్ చేశారు కదా, గుర్తుంచుకోండి, ఈ పౌడరు మనకి ప్రతిరోజు ఒక గ్లాసు పాలు తీసుకునే దానిలో 2 స్పూన్లు కలుపుకొని లేదా ఒక స్పూన్ కలుపుకొని పిల్లలు పెద్దలు అందరూ తాగవచ్చు. తర్వాత ఇప్పుడు డ్రైఫ్రూట్స్ వేసుకొని మరలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. దీనిలోకి మీరు నెయ్యి వేసుకున్న పంచదార పౌడర్ కానీ బెల్లం పౌడర్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. తీపి ఎక్కువ తక్కువ తినేవారు చేసుకోవచ్చు. నేనైతే తక్కువ తింటాను కాబట్టి ఆ డ్రైఫ్రూట్స్ పొడితోనే నేను సెట్ చేసుకున్నాను. ఇది పాలల్లో 2 స్పూన్లు కలుపుకొని తాగితే మనకు కావలసిన శరీరానికి ఆరోగ్యానికి కావలసిన ప్రోటీన్ మొత్తం అందుతాయి. ఈ విధంగా మనం బయట కొనుక్కోవాల్సిన పని అవసరం లేదు. తప్పకుండా మీరు చేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి.